My fault movie స్టోరీలో అనుకోకుండా సిబ్లింగ్స్ ప్రేమలో పడితే ఎలా ఉంటుందో చూపిస్తారు. ఇప్పుడు your fault సినిమాలో వారిద్దరూ ప్రేమలో పడిన తరువాత ఏం జరిగిందనే కథను చూపిస్తారు. అనుకోకుండా ప్రేమలో పడిన ఈ సిబ్లింగ్స్ కథ ఎలా మారింది కల్ప టు యాట్ మూవీ ద్వారా తెలుసుకుందాం. మూవీ ఓపెనింగ్ సీన్లో నోహా 18 ఇయర్స్ దాటిపోవడంతో తన బర్త్డేని తన మదర్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది. కానీ నోహా తన లవర్ నిక్ రాలేదని, అదే తన బ్రదర్ నిక్ రాలేదని తన ఫ్రెండ్తో చెప్పి బాధపడుతూ ఉంటుంది. అంతలో నిక్ గేట్ ఎదురుగా వచ్చి తనకు సర్ప్రైజ్ ఇస్తాడు. గేట్ ఎదురుగా రావడంతో తన కోసం ఆత్రంగా పరిగెత్తుకెళ్తుంది. పైనుంచి చూసిన వారిద్దరి పేరెంట్స్ కుళ్ళుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక వారి రొమాన్స్ చూడలేక పక్కకు తిరుగుతారు. అంతలో వీరు నోహా 18th birthday సందర్భంగా నిక్ గేటు దగ్గరే తనకు డైమండ్ ఇచ్చి తనతో రొమాన్స్ అవుతాడు. ఇలా నోహాకి 18th birthday రోజు రెండు గిఫ్ట్స్ ఒకేసారి వస్తాయి. తర్వాత నోహా ఫ్రెండ్ ఫినాన్షియల్ బాధలో ఉన్నాడని తన బాధల్ని పంచుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో నోహా నిక్ తన బర్త్డేకి మూడో గిఫ్ట్గా కారును కూడా ఇస్తాడు. ఆ కార్లో నోహా తన ఒక ఇంటికి వెళ్తుంది. యాక్చువల్గా ఆ ఇంటిని నిక్ తన ఫాదర్తో పాటు తన బిజినెస్ని చూసుకుంటున్నా అని, అక్కడే ఉంటున్నా అని చెప్పి నోహాని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అంతేకాకుండా నోహాని తన ఇంట్లోనే ఉండి కాలేజీకి వెళ్ళమంటాడు. కానీ నోహా మదర్ తనకు సపరేట్గా కాలేజీలోనే హాస్టల్ చూసిందని ఆ హాస్టల్కి వెళ్తుంది. ఆ హాస్టల్లో నోహా బ్రియర్ అనే తన రూమ్మేట్ని కలుసుకుంటుంది. మరోవైపు నిక్ కూడా తన ఆఫీస్లో సోఫియా అనే ఒక అందమైన అమ్మాయిని కలుసుకుంటాడు. ఇలా నిక్ మరియు నోహాలు ఇద్దరు ఇప్పుడు వారి లైఫ్లో వచ్చిన కొత్త వ్యక్తులతో సమయాన్ని సరదాగా గడుపుతున్నప్పుడు నోహా లైఫ్లో బ్రియార్తో పాటు మైకెల్ అనే కొత్త వ్యక్తి వస్తాడు. మరోవైపు కాల్లో నోహా మదర్, నిక్ ఫాదర్ మాట్లాడుకుంటూ వారు అనుకున్న విధంగానే నిక్ ఆఫీస్లో సోఫియాతో క్లోజ్గా మాట్లాడుతూ ఉన్నాడని అనుకుంటారు. మరోవైపు నిక్ తన కాలేజీ క్లాస్మేట్ అయిన మైకెల్తో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటుంది. వీరిద్దరిని విడగొట్టడానికి వాళ్ళ పేరెంట్స్ కలిసి ప్లాన్ వేస్తారు. కానీ వాళ్ళు మాత్రం నోహా నిక్లు వారి పిల్లలైన నిక్ సిస్టర్తో సంతోషంగా సమయాన్ని గడుపుతూ ఉన్నప్పుడు అక్కడికి నిక్ ఒరిజినల్ మదర్ వస్తుంది. తన మదర్ని చూడగానే అప్సెట్ అయినటువంటి నిక్ని నోహా దగ్గరకు తీర్చుకుని మరీ ఓదారుస్తుంది. నెక్స్ట్ సీన్లో నోహా రూమ్ దగ్గరికి వచ్చినటువంటి నిక్కి తన రూమ్లో సోఫియా ఉందని తెలియగానే షాక్లో ఉంటాడు. తర్వాత నిక్ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకు నిక్ మరియు సోఫియా ఎక్స్ లవర్స్ అని తెలుస్తుంది. విషయాలు ఏమీ తెలియనటువంటి నోహా బ్రియార్తో చాలా క్లోజ్గా ఉంటుంది. అప్పుడు బ్రియార్ నిక్ మదర్ని నోహాకి పరిచయం చేపిస్తుంది. ఆ మదర్ మొదటగా నిక్ మదర్ని అసహ్యించుకున్న నిక్ మదర్ సెంటిమెంట్తో కొట్టడంతో నిక్ మదర్కి ఫేవర్ చేయడానికి ఒప్పుకుంటుంది. నెక్స్ట్ సీన్లో పార్టీలో నోహా ఇంట్లో ఉన్నప్పుడు అందరూ తన డాడ్ డెత్ డేని మర్చిపోయి సంతోషంగా ఉండడం చూసి నోహా వారి పార్టీ మూడ్లో ఉండటంతో డిస్టర్బ్ చేసి అక్కడి నుంచి డైరెక్ట్గా తన ఫాదర్ సమాధి దగ్గరకు వెళ్తుంది. ఆ రోజుని నిక్ మర్చిపోయినందుకు, అంతేకాకుండా నిక్ ఇప్పుడు సోఫియాతో క్లోజ్గా ఉన్నందుకు తనపై కోప్పడుతుంది. కానీ నిక్ నోహాని కంట్రోల్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. నెక్స్ట్ సీన్లో ఎవరు ఇంట్లో లేకపోవడంతో నోహా నిక్ మదర్ని వారింటికి పిలుస్తుంది. ఇంట్లోకి వచ్చినటువంటి నిక్ మదర్ ఆ ఇంట్లో ఉన్న సీక్రెట్ డాక్యుమెంట్స్ని తీసుకుని నోహాకి ఇచ్చి, ఆ డాక్యుమెంట్స్ చదివితే వారి ఫ్యామిలీలో తప్పు ఎవరిదనే ఆ విషయం అర్థమవుతుందని లెటర్ని నిక్కి ఇవ్వమని నోహాకి ఇస్తుంది. కానీ యాక్చువల్గా నిక్ మదర్ ఆ ఇంట్లో ఉన్న తన హస్బెండ్ యొక్క శాంపిల్స్ని కలెక్ట్ చేసుకుని ల్యాబ్కి తీసుకుని వెళ్ళడానికి వచ్చి ఉంటుంది. ఈ విషయం తెలియనటువంటి నోహా నిక్ మదర్ ఇచ్చినటువంటి వస్తువుని తనకి ఇవ్వడానికి వెళ్తుంది. ఇప్పటికే నిక్ తన మదర్పై కోపంగా ఉండటంతో ఆ లెటర్ని చూడకుండానే చించి పక్కన పాడేస్తాడు. ఇంతలో నిక్ మరియు సోఫియా వారి ఆఫీస్ పనిపై టూర్ వెళ్లాల్సి ఉంటుంది. అందుకు నోహా నిక్ తనకు చూపించిన ఇంట్లో ఉన్నప్పుడు నోహా మదర్ అక్కడికి వచ్చి నిక్ని ప్రేమిస్తూ ఉన్నందుకు తన తప్పు పడుతుంది. అందుకు నోహా తన ఫాదర్ అక్కడే ఉన్నప్పుడు నిక్ ఫాదర్ని తాను ప్రేమించినందుకు తనని తిరిగి తప్పు పడుతుంది. వైపు టూర్ పనిగా వెళ్ళినటువంటి నిక్ మరియు సోఫియాలు కొంచెం క్లోజ్గా ఉండటాన్ని ఎవరో సీక్రెట్ కెమెరాలతో ఫోటోలు తీస్తూ ఉంటారు. ఒంటరిగా ఉన్నటువంటి నోహా తనను అడ్వాంటేజ్గా తీసుకోవడానికి మైకేల్ ట్రై చేస్తూ ఉన్నప్పటికీ నిక్ని ప్రేమిస్తూ ఉండటంతో నోహా మైకేల్ని అవాయిడ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే నోహాకి బ్రియార్ ఇన్స్టాగ్రామ్లో నిక్ తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని తెలిసి షాక్లో ఉంటుంది. నోహా ఈ విషయాన్ని అంతగా పట్టించుకోదు. నెక్స్ట్ సీన్లో నిక్ ఫ్రెండ్ డబ్బులు లేక ఒక రేస్లో పాల్గొనాలని నిక్ని ఒప్పిస్తాడు. దాంతో వారిద్దరూ వారి ఫ్యామిలీ ఫంక్షన్లో ఉన్నప్పటికీ నిక్ మరియు నోహాకి చెప్పకుండా వారిద్దరూ రేసింగ్కి వెళ్ళడానికి వెళ్తారు. అప్పుడే వారు ఫస్ట్ మూవీలో జైలుకు పంపించినటువంటి రౌడీ ఆ రేస్లో పాల్గొనడానికి వస్తాడు. వారి వెనకాలే నోహా తన ఫ్రెండ్తో పాటు రేస్లో పాల్గొనడానికి వారికి తెలియకుండా వస్తుంది. ఇలా మళ్ళీ రేస్ మొదలవుతుంది. మూవీ 1లో చూపించినట్టే ఈసారి 3 కార్లు గా రేస్లో పాల్గొంటూ ఉంటాయి. ఆ రేస్లో విలన్ని నోహా మరియు నిక్లు మధ్యలో పెట్టి పోలీసులను గుద్దే విధంగా చేసి మళ్ళీ తనను జైలుకు పంపిస్తారు. తర్వాత ఎవరు ఏమీ తెలియనట్టు సైలెంట్గా వచ్చి నిక్ చేస్తున్నటువంటి ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అవుతారు. అది చూసి కడుపు రగిలిన బ్రియార్ నిక్ మదర్ని ఆ ఫ్యామిలీకి వెనక డోర్ నుంచి తీసుకుని వస్తుంది. నిక్ మదర్ అక్కడికి రాగానే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షాక్ ఇచ్చేలా నిక్ ఫాదర్ తనకు పుట్టబోయే బిడ్డకు తండ్రి అని, అందువల్ల తనకు లంసంలో అమౌంట్ కావాలని డీలింగ్కి వస్తుంది. నోహా వల్లనే ఇలాంటి బెనిఫిట్ తనకు తగిలిందని నిక్ మదర్ చెప్పడంతో నోహా తనకు తెలియకుండా నిక్ తన మదర్తో మాట్లాడిందని తెలుసుకుని నోహాపై కోపంతో పక్కనే పార్టీలో ఉన్నటువంటి సోఫియాను కిస్ చేస్తాడు. అది చూసి హార్ట్ బ్రేక్ అయినటువంటి నోహా ఆ పార్టీలో బ్రేక్ అయ్యి ఉండగానే తన దగ్గరే ఉన్నటువంటి బ్రియార్ నిక్ ఇంతకు ముందు నుంచే సోఫియాతో ప్రేమలో ఉన్నాడని, వారు టూర్కి వెళ్ళినప్పుడు వారు రొమాంటిక్గా ఉన్న ఫోటోలను బ్రియార్ నోహాకి చూపిస్తుంది. అంతేకాకుండా నిక్పై తను ఇంకా రివెంజ్ తీర్చుకోవాలనే పెండింగ్ ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హార్ట్ బ్రేక్ అయినటువంటి నోహా ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక ఇంటికి వెళ్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నిక్ నోహా కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. కానీ అప్పటికి తన ఇంటికి కాకుండా మైకేల్ దగ్గరకు వెళ్ళి నిక్ తనకు మెసేజ్ చేసినా పట్టించుకోకుండా మైకేల్తో అడ్వాంటేజ్ తీసుకుని 18th బర్త్డేకి నిక్ తనకిచ్చినటువంటి గిఫ్ట్ని అక్కడే వదిలేసి మళ్ళీ తన రూమ్లో ఎదురు చూస్తూ ఉన్నటువంటి నిక్ దగ్గరకు వెళ్తుంది. కానీ ఈసారి నోహా నిక్ ఎంత పలకరించినా తనతో మాట్లాడకుండా ఇక వారిద్దరి మధ్య ఏమీ లేదని, అందుకే తన బర్త్డే గిఫ్ట్ను కూడా ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేసా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీరిద్దరి పేరెంట్స్ కూడా వారి లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కాక సైలెంట్గా ఉంటారు. ఉన్నటువంటి నోహా మాత్రం చనిపోయినటువంటి తన ఫాదర్ సమాధి దగ్గరకు వెళ్ళి పూలు పెడుతుంది. అక్కడ నిక్ నోహా అక్కడికి ఎలాగైనా వస్తుందని తెలిసి ఒక మెసేజ్ని రాసి ఉంటాడు. అది చదివినటువంటి నోహా అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోతూ ఉంటుంది. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.